సైట్ వచ్చేసి మనకి ఇది ఇగో ఈ రెండు మళ్ళీ వస్తాయి. సైటు ఇట్లా తిరుగుతుంది, మళ్ళీ తిరిగి ఇగో ఇది పెద్ద మడి వస్తుంది ఇట్లా. ఆడ మనిషి నిలబడ్డ కాడ నుంచి ఆడి వరకు ఈ పొలం బిట్టండి. ఇది మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్. ఇది ఎకరం 10 గుంటల భూమి, 27 లక్షలు చెప్తుండు రైతు. కూర్చుంటే తగ్గుతాడు. ఇప్పుడు ఆ రోడ్డు నుంచి మనకు జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ పోగానే మనకు విలేజ్ వస్తుంది. ఆ నుంచి మొత్తం డబల్ రోడ్డే, రఘునాథ్పల్లి హైవే వస్తుంది. ఒక 15 కిలోమీటర్లు పోతే రఘునాథ్పల్లి హైవే, మొత్తం డబల్ రోడ్డే ఉంటుంది. ఈ వరంగల్ టు హైదరాబాద్ పోయే హైవే తగులుతుంది. ప్లస్ అక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్లో పోతే నర్మేట మండలం వస్తుంది. ఈ రెండు మండలాలకు మధ్యలో ఉంటుందండి ఈ సైటు. విలేజ్ కూడా జస్ట్ హాఫ్ కిలోమీటర్ దగ్గర దూరంలోనే ఉంటుంది. సైట్ పరంగా సూపర్ గుడ్ లొకేషను. సాయిల్ కూడా రెడ్ సాయిల్ భూమి, మంచి భూమి. ఇది ఎకరం 10 గుంటలు అమ్మకానికి ఉన్నది. రైతు దగ్గరనే ఉన్నది. టైటిల్ కూడా క్లియర్ ఉన్నది. ఫుల్ వాటర్ సోర్స్ ఏరియా అండి. వాటర్కి ఏం ప్రాబ్లం లేదు. ఇందులో అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే బోర్ లాంటిది ఏం లేదు. ఇది రోడ్డు, ఇగో ఇది రోడ్డు, ఇట్లా రోడ్డు ఉంటుంది. ఇది సైట్ జస్ట్ ఇట్లా స్ట్రైట్గా ఉండి ఒక్క కొద్దిగా మడి ఇటు జరుగుతుంది, ఇటు సైడ్ పెరుగుతుంది అన్నట్టు. అట్లా మంచి సైటు.